కంచిపల్లి శ్రీను హత్య కేసులో నిందితులు వీరే. గంగుమల్ల షన్ముఖేశ్వరరావు కాసుబాబు, వయస్సు యాభై ఐదు, తండ్రి చక్రధరరావు, డి.నెం. రెండు మెనస్ నాలుగు ముప్పై తొమ్మిది బై ఒకటి, సోమన్న వీధి, జీకే గ్రాండ్, అమలాపురం. రెండు. అడబాల శంకర్ బంగారు, వయస్సు ఇరవై ఏడు, తండ్రి సత్యనారాయణమూర్తి, స్వగ్రామం: వెగివారిపాలెం (రాజోలు మండలం), నివాసం: ఆలవైకుంఠపురం, ఎడరపల్లి, అమలాపురం. ఎమూడు. సలాది రాంబాబు అప్పన్న, వయస్సు ముప్పై ఐదు, తండ్రి చందరరావు, ఏఎంజీ కాలనీ వీధి, అమలాపురం. ఎ నాలుగు. భాస్కర్ల దుర్గ నాగ ప్రసాద్, వయస్సు ముప్పై ఆరు, తండ్రి ప్రభాకరరావు, ఏఎంజీ కాలనీ, మార్కెట్ వీధి, అమలాపురం. ఐదు. కరాటం నరేష్, వయస్సు ముప్పై ఐదు, తండ్రి వెంకటేశ్వరరావు, రెడ్డిపల్లి, అమలాపురం మండలం. ఆరు. యెర్రమశెట్టి లింగయ్య నాయుడు, వయస్సు ముప్పై ఏడు, తండ్రి లేట్ గణేశ్, వెగివారిపాలెం (రాజోలు మండలం). ఏడు. మోరం సత్య గంగా మణిక్యలరావు సతీష్, వయస్సు ముప్పై తొమ్మిది, తండ్రి గంగాధరరావు, స్వగ్రామం: శివకొడు (రాజోలు మండలం), ప్రస్తుత నివాసం: డి.నెం. తొమ్మిది నుంచి నలభై ఆరు వరకు, శివానందపురి కాలనీ, దోమ్మైగూడ, నాగారం, మెడ్చల్ జిల్లా, తెలంగాణ. ఎనిమిది. మోరం వీర వెంకట సత్య శ్రీనివాస్, వయస్సు నలభై ఒక్క, తండ్రి గంగాధరరావు.
రీసెంట్గా జరిగిన ఘటనాక్రమం గురించి అందరితో మాట్లాడ మాట్లాడడానికి మీ అందరికీ ఇక్కడ పిలిపించాము. రీసెంట్గా అంటే ఆన్ ట్వంటీ, మీకు అందరికీ క్రోనాలాజికల్గా అంత సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్స్ చెప్తాం. On twenty seventh of October twenty twenty five మా అమలాపురం టౌన్ పిఎస్కి ఒక మిస్సింగ్ కేస్ రిజిస్టర్ చేయడం జరిగింది. అంటే crime number four thirty six bar twenty twenty five. So అది రోజు మాకు ఇప్పుడు డిసీజ్డ్ అయిన కంచిపల్లి శ్రీను తన వైఫ్ మాకు ఒక మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చింది. ఇమీడియట్గా మా సైడ్ నుంచి పోలీస్ టీమ్స్ ఫామ్ చేసి we started to look for the person. On twenty ninth of October, అంటే టూ డేస్ తర్వాత మాకు గోదావరి రివర్లో అది డెడ్ బాడీ ఒక దొరికింది ఒక ఫ్యామిలీ వాళ్ళ నుంచి. And with other evidences we identified the body as of Kanchipalli Srinu. అది తర్వాత మా పోలీస్ సైడ్ నుంచి మేమందరము టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది and we started to collect evidences and to search for the accused. So అది తర్వాత మేము అంత టెక్నికల్ ఎవిడెన్సెస్ అంతా కలెక్ట్ చేసాము, సీసీటీవీ ఫుటేజెస్, సీడీఆర్ అనాలిసిస్ అంతా చేసాము. అది చేసిన తర్వాత and the clues that we got, based on that we got Total nine accused, దీంట్లో eight accused. One is one's involvement has to be established. So A one అంటే previous rowdy sheeter of Amalapuram town Kasubabu. A two is అతని కొడుకు Arvala Shankar. A three is Saladi Rambabu. A four is Bhaskar Durga Nagaprasad. వాళ్ళందరికీ మేము క్యాచ్ చేశాము. So on twenty fifth A three and A four అంటే సలది అప్పన్న అండ్ రాంబాబు వాళ్ళు ఎప్పుడు డిసీజ్ కాంచిపల్లి శ్రీనుకి ఇంటికి నుంచి ముందు నుంచి పరిచయం ఉంది కాబట్టి అక్కడ నుంచి తీసుకుని వాళ్ళు ఒక బండి కూడా రెంట్ మీద తీసుకున్నారు. అది బండి కూడా మేము సీజ్ చేశాము. అది బండి అది బండిలో ముగ్గురు కూర్చొని they moved around in and near Amalapuram and towards Dwarapudi also. రాత్రి వాడు కొన్ని వైన్ షాప్స్కి వెళ్ళి they took some liquor also. అది తీసేసి then they went towards Gannavaram side. అక్కడ వాడు ముందు నుంచి ప్లాన్ ఉంది కాబట్టి they had a weapon also. అది ఒక ప్లేస్, ఒక ఐసోలేటెడ్ ప్లేస్ తీసుకుని they attacked the deceased person and అక్కడ because of the injuries he died. And తర్వాత వాడు బాడీకి గోదావరిలో పడేశారు. So we have seized the crime vehicle also, the mobile phones and uh, the weapon used in the crime. So investigation is going on. వాడు deceased person was also uh, in rowdy sheeter and uh, the accused వాళ్ళు కూడా they are previous rowdy sheeters. So వాళ్ళు previously they had some financial disputes. The financial disputes వల్ల it got escalated and uh, because this uh, A one felt that uh, it was humiliating for him, అందుకే that was the motive for him to go go forward with the crime. He uh, he promised uh, some uh, money also to A three and A four. For that was the money was the motivation for A three and four A four. So ఇప్పుడు కూడా ఇప్పుడు ఇప్పుడు వరకు జరిగిన ఇన్వెస్టిగేషన్ పరంగా అంతా మీకు చెప్పాను. Then these are the findings from our side. ఇప్పుడు we have arrested all the members who were involved and ఫ్యూచర్లో కూడా will take further evidence ఏమైనా ఉంటే ఎవిడెన్స్ బట్టి మూవ్ ఫార్వర్డ్ చేస్తాము.
I want to congratulate D S P Amalapuram, C I Amalapuram Town, the team that was involved. They have done a fabulous job. చాలా కష్టపడి, చాలా అనాలిసిస్ చేసి అంతా they have caught these accused. And I want to last I want to warn I want to say that all these rowdy sheeters ఏదైతే ఉన్నారో మా అమలాపురం టౌన్ లేకపోతే బయట కూడా, they should rest assured. ఎప్పుడైనా అలాంటి ఇన్సిడెంట్, అలాంటి క్రైమ్ చేస్తే there is no going away. వాళ్ళందరికీ పట్టుకుంటాము, చాలా గట్టిగా యాక్షన్ తీసుకుంటాము. They don't have any free ground here. వాళ్ళకి అన్ని యాక్టివిటీస్ మీద మేము దృష్టి పెట్టుకుంటాము ఇప్పుడు ఇప్పుడు నుంచి. అండ్ ఏదే ఏమి, this is a grave murder case. చిన్న ఆఫెన్స్ కూడా ఇన్వాల్వ్ అయితే strictest action will be taken against them. Thank you.
అదే కళ్ళు కన్ను.
అంటే కళ్ళు తీసేసి, కనుబొమ్మలు తీసి, నాలుక కట్ చేసి.
అది మెడికల్ రిపోర్ట్స్ కూడా will give. అలా అంటే ఏం లేదు. మీడియా మీడియాలో వచ్చినా అలా అంటే మా దగ్గర అలాంటి ఇన్ఫర్మేషన్ లేదు. That was not the case.
Sir, same డేనే, మిస్ అయిన రోజునే వేశారంటారు సార్. మిస్ అయిన రోజునాడే అతన్ని అతను చంపేశారు కదా?
చంపేశారు. లేదు, చెప్పాను కదా, అది దీని టూ డేస్ ముందు చంపేశారు.
సార్, అతను మాజీ మాజీ రౌడీ షీటర్ కదా.
Very genuinely and very sincerely అంతా ఎఫర్ట్స్ పెట్టాము. నేను పర్సనల్గా అంతా సూపర్వైజ్ చేశాము. అలా అంటే ఏం లేదు. We don't have any interest to support any accused or anything. For us it is a crime, it was a murder case, and whatever evidence we had, accordingly we have moved forward and we have caught all the
సరే.
సార్, అక్యూజ్డ్ పేర్లు ఒకసారి రిపీట్ చేయగలరా?